నారాయణఖేడ్ పట్నంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంగళవారం నాడు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్క రైతు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని ఆయన అన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు రెండు లక్షల రుణమాఫీని చేసి తీరుతామని, బ్యాంకర్ల తప్పిదం వల్ల కొంతమంది రైతులు ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమేనని, రైతులు అగ్రికల్చర్ ఆఫీసర్ల వద్ద తమ సమస్య ఉంటే తెలిపి రుణమాఫీ అయ్యే విధంగా వారు చూస్తారని అన్నారు. కొంతమంది ప్రతిపక్ష నాయకులు తమ ప్రభుత్వం చేస్తున్న మంచి పనిని ఓర్వలేక ముఖ్యమంత్రిపై, ప్రభుత్వానిపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Daram Shankar Seth, Narayankhed agriculture A D Nutan Kumar, Ramesh Chauhan, Shankar Mudiraj, Kishan Naik, Saddam, Shahrukh Khan, Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము డబ్బులు ఇప్పుడు కట్టాలి, పైన రెండు లక్షల పైన ఉన్న డబ్బులు కట్టడానికి మాకు ఇబ్బందిగా ఉంది, అవి కట్ చేసుకొని ఇవ్వండి అని అంటే దీన్ని రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని రెండు లక్షల లోపల నుంచి వారికి మినహాయింపించి మిగిలిన అమౌంట్ ఇవ్వాలని మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని పోయినాం. అది సాధ్యాసాధ్యాలను టెక్నికల్గా ఏమీ డిఫెక్ట్స్ లేకుండా, ఏమి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకపోతే ఖచ్చితంగా దాన్ని అమలు చేసే విధంగా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మేము రైతుల శ్రేయస్సు గురించి దృష్టికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయినాము. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఒకవేళ ఛాన్స్ ఏ ఎనీ ఛాన్స్ ఉంటే అట్లా చేయడానికి మేము ప్రయత్నిస్తామని చెప్పేసి, ఎందుకంటే టెక్నికల్గా లీగల్గా అన్ని కోణాల నుంచి ఆలోచించవలసి వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఏవైతే అర్హులు ఉన్నారో ఏ టెక్నికల్ ఇష్యూ ఉన్నా కూడా అర్హత ఉన్న రైతులకు ఇంకా టైం బౌండ్, టైం లిమిట్ అని ఏం లేదు. ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరందరూ గ్రీవియన్స్ సెల్కి వచ్చిన అప్లికేషన్లన్నీ పరిశీలించి వారందరికీ కూడా మేము రుణమాఫీ చేసే, మా ప్రభుత్వం రుణమాఫీ చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నాం. మా కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతో ఆరు గ్యారంటీల తర్వాత కంకణం కట్టుకొని ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను వరకు మొత్తం రెండు లక్షల లోపు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఏదైతే చెప్పినారో దాన్ని అన్న మాట ప్రకారం మొత్తం మాట నిలబెట్టుకోవడం జరిగింది. రైతులు దానికి చాలా సంతోషంగా ఉన్నారు. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వలన కొంతమంది ఇంకా కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదు. కాబట్టి అట్లాంటి రైతులకు మేమందరం కోరుకునేది ఏంటంటే గ్రీవెన్స్ సెల్ ఉంది. ఇప్పుడు గ్రీవెన్స్ సెల్ ప్రతి మండలంలో కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర నోడల్ ఆఫీసర్గా పెట్టేసి ఒక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది.
బ్యాంకు టెక్నికల్ బ్యాంకులో ఏమైనా టెక్నికల్ ఫాల్ట్ కావచ్చు, ఆధార్ కార్డులు తప్పులు కావచ్చు, లేదంటే ఇంకా ఐడెంటిటీ, కొంతమందికి ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేని వాళ్ళకు ఐడెంటిటీ సమస్య వచ్చింది, వాళ్ళ గుర్తింపు అనేది. ఆ గుర్తింపు గురించి వివిధ రకాలుగా ఆ రైతులను గుర్తించి పట్టా పాస్బుక్ ద్వారా కానీ, లేదంటే రేషన్ కార్డులో పేరు ఉంటే కానీ, లేదంటే ఆధార్ కార్డు కానీ, ఇతరత్ర బ్యాంకు ఖాతాలు ఉంటే కానీ అట్లాంటి రైతులందరినీ గుర్తించి అర్హత ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి మా ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇంకా మనకు ఐదు వేల కోట్ల రూపాయలు ఏదైతే ఇంకా వారికి నిధులు నిల్వ ఉన్నాయి. ఎందుకంటే మీకు మీరందరికీ తెలుసు, మొత్తం పదిహేడు వేల కోట్ల తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ పంతొమ్మిది కోట్లు వరకు ఇప్పటి వరకు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు రెండు లక్షల లోపు మటుకు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా రెండు లక్షల పైన ఉన్న రైతులు సుమారు ఎనిమిది లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పేసి గుర్తించడం జరిగింది. తర్వాత వివిధ కారణాల వలన కొన్ని అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఖాతాలు రిటర్న్ అయినాయి. మనకు గ్రీవెన్సీలకి ఇరవై రెండు వేల ఖాతాలు రిటర్న్ అయితే తిరిగి క్లియర్ చేసిన ఖాతాలు ఎనిమిది వేలు, మొత్తం నలభై నాలుగు కోట్ల రుణాలు వారికి కూడా మళ్ళీ తిరిగి ఇవ్వడం జరిగింది. కాకపోతే కొన్ని చోట్ల ఏం జరిగిందంటే కొన్ని సొసైటీలలో అక్కడ ఉన్న సెక్రటరీల తప్పిదం వలన, అక్కడ ఉన్న చైర్మన్ల తప్పిదం వలన, వారి నిర్లక్ష్యం వలన ఎంతోమంది రైతులు రుణమాఫీకి దూరం ఉండవలసి వచ్చింది. ఎందుకంటే వాళ్ళకు రైతు రుణమాఫీ కాలేదు. గత రెండు వేల పదిహేడవ సంవత్సరంలో రెన్యువల్ చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో మటుకు రెన్యువల్ చేయడం జరగలేదు. మా ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మొదలు ఇచ్చిన హామీల మేరకు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో కూడా హామీ ఇవ్వడం జరిగింది, రుణమాఫీ చేస్తామని చెప్పేసి. అట్లాంటి వారికి ఆ రోజు నుండి కట్ ఆఫ్ డేట్గా తీసుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి మొన్నటి వరకు అంటే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే అర్హత ఉన్నదో ఆ రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే రెట్రోస్పెక్టివ్గా మాకు చిత్తశుద్ధి ఉన్నది. ఎందుకంటే కేవలం మొన్న రాహుల్ గాంధీ గారు చెప్పిన ఏదైతే వరంగల్ సభలో చెప్పినో రుణమాఫీ చేస్తామని, ఆ రోజు నుండి ఈ రోజు వరకు మట్టుకే రుణమాఫీ చేసి చేయగలుగుతుంటిమి.